జై వాసవి, జై శ్రీమన్నారాయణ. గ్రామదేవత ముత్యాలమ్మ తల్లికి.
సేవ కోసం, అమ్మవారి కోసం భక్తి శ్రద్ధలతో ఎంతో ఆధ్యాత్మికంగా మనం సేవ చేసుకుంటూ వస్తున్నాము. అందుకే మీ అందరికీ ఇవాళ చిరు సత్కారం చేద్దామని ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దేవి సర్వభూతేషు బుద్ధి రూపేణ సంస్థిత, యాదేవి సర్వభూతేషు దయారూపేణ సంస్థిత, యాదేవి సర్వభూతేషు శాంతి రూపేణ సంస్థిత, యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత, యాదేవి సర్వభూతేషు దయారూపేణ క్షమారూపేణ సంస్థిత. అంటే అమ్మవారు ఒక్క రూపంలోనే కాకుండా ఇన్ని రూపాలు, ఇన్ని రకాలుగా మనకు ఏది కావాలి, వీళ్ళకి ఏది అవసరం, శ్రద్ధ అవసరమా, భక్తి అవసరమా, మాతృ అవసరమా, దయ శాంతం అవసరం, ఎక్కడ ఏది అయితే అప్పుడు అది అది మనకు ఇచ్చి అమ్మవారు మనల్ని రక్షిస్తూ కాపాడుతూ వస్తుందన్నమాట.
నమస్తే మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. తే గరుడారూఢే డోలాసుర భయంకరి సర్వపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరి సర్వపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరి సర్వపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
సర్వవరదే సర్వదుష్ట భయంకరి సర్వపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
సిద్ధిబుద్ధి ప్రదే దేవి భక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
బుద్ధిప్రదే దేవి భక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
ఈరోజు ముత్యాలమ్మ అమ్మవారి గుడికి సేవ చేస్తున్న సేవాదళం అందరికీ చిరు సత్కారం చేయడం జరిగింది. స్పెషల్ సేవాదళంగా సూర్యుడికి మరియు విజయ్ గారిని స్పెషల్గా సత్కరించడం జరిగింది. జయమాత.
సాగర సంభవాయాః విశ్వామరేంద్ర పదవిభ్రమదాన దక్ష ఆనందహేతురధికం వరవిద్విషోపి ఈషిన్నిషీదయితుక్షణమీక్షణార్థం ఇందీవరోదర సహోదరమిందిరాయాః ఆమీలితాక్షమధిగమ్మ ముదా ముకుంద ఆనందకందమనిమేషమనంగతంత్రం ఆకేకరసితకనీనిక పద్మనేత్రం భూత్వే భవేమ భుజంగశయాంగనాయాః బాహ్వంతరే మురజిత శతకౌస్తుభేయ హారావళీవ హరినీలమయీ విభాతి కామప్రదా భగవతి కటాక్షమాల కళ్యాణమావహతు మే కమలాలయాయాః ప్రాప్తం పదం ప్రథమదక్కల్య ప్రభావాత్ మాంగళ్యబాజి మధుమాదిని మన్మదేన మయ్యాపతే దహమందరమీక్షణార్థం మందాలసుంచ మకరాలయ కన్యకాయాః సాగర సంభవాయాః విశ్వామరేంద్ర పదవిభ్రమదాన దక్ష ఆనందహేతురధికం వరవిద్విషోపి ఈషిన్నిషీదయితుక్షణమీక్షణార్థం ఇందీవరోదర సహోదరమిందిరాయాః ఆమీలితాక్షమధిగమ్మ ముదా ముకుంద ఆనందకందమనిమేషమనంగతంత్రం ఆకేకరసితకనీనిక పద్మనేత్రం భూత్వే భవేమ భుజంగశయాంగనాయాః బాహ్వంతరే మురజిత శతకౌస్తుభేయ హారావళీవ హరినీలమయీ విభాతి కామప్రదా భగవతి కటాక్షమాల కళ్యాణమావహతు మే కమలాలయాయాః ప్రాప్త.